నమస్తే, నేను మీ తాతంశెట్టి నాగేంద్ర. ఆ నలుగురు ఇప్పుడు హాట్ టాపిక్. ఎవరా నలుగురు? దేశానికి స్వాతంత్రం తెచ్చిన నలుగురా, లేదా యుద్ధాన్ని సన్నద్ధం చేసి సైనికులు సహకరించిన నలుగురా, లేదా పేదవాడు కన్నీళ్లు తుడిచిన నలుగురా? కాదు, సినిమాను అడ్డపెట్టుకుని దర్శకులను, నిర్మాతలను, ఎగ్జిబిటర్లను, థియేటర్ ఓనర్లను, హీరోలను, చిన్న హీరోలను, పెద్ద హీరోలను, యాక్టర్లను అందరినీ మోసం చేసి దోచుకొని తండ్రులను అడ్డపెట్టుకొని లేదా వారసత్వంతో వచ్చిన ఓ నలుగురు థియేటర్లు తీసుకుని వాళ్ళదే మాఫియాగా నడుపుతున్న ఒక దొంగల ముఠ ఆ నలుగురు. దాని గురించి కూడా మాట్లాడదాం. వాళ్ళు కాలి కింద చొప్పు కింద అలాగా తొక్కి పెట్టారు. అప్పుడు కుయ్యి కై అనలేదు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు అనే మా హీరో, మా నాయకుడు, మానవతావాది దగ్గర తీసి మీరందరూ అందరితో కలిసి రండి, సినిమా పరిశ్రమ పచ్చగా ఉండాలి, దాని అభివృద్ధికి మనం ముఖ్యమంత్రి గారితో కూర్చొని డైరెక్ట్గా చర్చిద్దాం చంద్రబాబు నాయుడు గారితో అంటే ఇంతవరకు పత్తా లేరు. అప్పుడెప్పుడో డిసెంబర్లో థియేటర్లు బంద్, స్ట్రైకు అన్నారు. మరేమి ఎవడి కొడుకు సినిమా ఉండిందని వాయిదా వేశారు. ఇప్పుడు మళ్ళీ హరిహర వీరమల్లు సినిమా అంటూనే థియేటర్లు మూత బంద్ అని నాటకం ఆడుతున్నారు. హరిహరాదులు బ్రహ్మాదులు ఆ నలుగురు కాదు, ఆ నలభై నాలుగు వందలు, ఆ నలభై ఒక్క పర్సెంట్ ఓట్లు లక్షల్లో చెప్పిన వాళ్ళంతా మట్టి కరిపించి బోళ్ల బొక్కల తొక్కినటువంటి నిజాయితీ పరుడు పవన్ కళ్యాణ్ గారు. జాగ్రత్త, మీరేనా హరిహర వీర వీరమల్లును అలా చేద్దాం ఇలా చేద్దాం మనం అనుకున్న అనుకున్నవాడే పాన్ హీరో అవన్నీ. వరల్డ్ పాన్ వరల్డ్ మానవతావాది రాజకీయ నాయకుడు, ప్రపంచంలో చెప్పి ఇంతవరకు ఎక్కడ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ లేని నాయకుడు. ఈ రోజుకు తన సొంత డబ్బులతో రాత్రి పగులు సినిమాలో కష్టపడుతూ తన సొంత డబ్బులను తీసుకెళ్లి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే యాభై లక్షలు, కోటి, రెండు కోట్లు దానం చేస్తున్నటువంటి మహనీయుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన నీడ తాకడానికి కూడా రారు. మేమందరం ఆయన మంచోడు కావచ్చు, మేమంత మంచోళ్ళం కాదు. మీ బిడ్డలు మీరే బ్రతుకుతారు, మీరు సినీ సామ్రాజ్యాన్ని అంతా ఏళ్తాము మాఫియా అని అంటే తొక్కి తాట తీస్తాం, జాగ్రత్త. మీరు థియేటర్లో ఓనర్లకి చెప్తున్నాం, మీరంటే మా గౌరవం ఉంది. పవన్ కళ్యాణ్ గారి అనుచరులుగా, అభిమానులుగా మాకు చాలా గౌరవం ఉంది. మీరు దెబ్బతిని ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న ఆ థియేటర్లు ఈ దొంగల ముఠా ఈ నలుగురు చేతుల్లో పెట్టి ఇప్పుడు వాళ్ళు ఆడుతున్న నాటకంలో కీలుబొమ్మలైతే రేపు పొద్దున్నే నష్టపోయేది మీరు.
వాళ్ళేమి మా లీజ్ అయిపోయింది, కావాలంటే లీజు కూడా వదులుకొని పోతారు. కాబట్టి ఇప్పుడే ఆ దొంగలకు చెప్పండి, ఇటువంటి నాటకాలు మీరు హరిహర వీరమల్లు సినిమాను కాదు కదా, ఆ సినిమాలో నిర్మాత హీరో నాలుగు వెంట్రుకలను కూడా ఆపలేరు, జాగ్రత్త. ఏం మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ మర్యాద లేదు అని కొంగ కన్నీళ్లు పెట్టి దొంగ దొంగ చూపులతో ఆయన దగ్గరకు వస్తే మీరు రండి అంటే ఎందువరకు రాలేదు? ఎందుకు డిసెంబర్లో వాయిదా వేసుకొని ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా అంటూనే మళ్ళీ ముందుకెందుకు వస్తున్నారు? ఎస్, నేను చెప్తున్నాను, ముఖ్యంగా ఆ నలుగురు, అది కూడా చెప్తున్నా, అందరూ ఛానల్ ఆ నలుగురు ఆ నలుగురు వీళ్ళే అంట వాళ్లే అంట అని. ఎస్, మీరైతే మీకే చెప్తున్నా, ఆ నలుగురు అంటే డి సురేష్ బాబు, రామానాయుడు కొడుకు సార్, మీరు సురేష్ గారు, అలాగే అల్లు అరవింద్ గారు, అల్లు అరవింద్ గారు మీరు, అలాగే దిల్ రాజు, పేరే దిల్లు, దిల్లు మాత్రం నిల్లు, ఇటువంటి వాడు ఈయన ఒక దిల్ రాజు, ఏషియన్ సునీల్. నువ్వు ఏషియన్ సునీలో నువ్వు ఏషియాలో లేకుండా పోతావో మాకు తెలీదు, జాగ్రత్త, మీ నలుగురికి చెప్తున్నాం. ఎందుకంటే మీరే సామ్రాజ్యంగా మీ మీ దగ్గర నుంచే మా సినిమాకు, మా నాయకుడి సినిమాకు కుట్ర జరుగుతుందని తెలుస్తుంది. ఎవడిని బేర్జి బేరం పెట్టము, ఎవడిని బేరం పెట్టము. మీకు చెప్తున్నాం, ఆయన జోలు వస్తే రేపు మీరు చచ్చినా నలుగురు మోయ మోయడానికి లేకుండా చేస్తాం. మీరు చచ్చిపోయినా కానీ మోయడానికి నలుగురు లేకుండా చేస్తాం. అలాగే మీరు నిజంగా అటువంటి మానవతావాది, అటువంటి గొప్ప హ్యుమానిటీతో ప్రజల కోసం డబ్బులు ఖర్చు పెట్టే సినిమా తీసేదాన్ని మీరు ఆపుతూ చూస్తాననుకుంటే మేము ఓర్చుకుంటే ప్రసక్తే లేదు. మిమ్మల్ని ఎక్కడికక్కడ కట్టడి చేస్తాం. ఈ రోజు నుంచి మీకు మీ టైం, మీ ఇష్టం. మీరు మర్యాదగా మర్యాదగా మీరు థియేటర్లు కాదు, ఏ విషయం కాదు, ఉంటే సక్రమంగా ఉంటుంది. లేదంటే మీ నలుగురిని ఎక్కడికక్కడ మేము నిలదీస్తాం, ఎక్కడికక్కడ మీ బ్రతుకులను బజార్లో పెడతాం. మీరు మీ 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 పరిస్థితులు, మీ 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 జీవిత చరిత్రను బుర్రకథలుగా చెప్తాం. మీ నలుగురు జాగ్రత్తగా ఉండండి. హరిహర వీరమల్లు సినిమాను కాదు కదా, సినిమా డైరెక్టర్ కానీ హీరోని కానీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, వెంట్రుకను కూడా కదపలేరు మీరు. తస్మాత్ జాగ్రత్త.